ములుగు జిల్లా వెంకటాపురం మండలం మొర్రివానిగూడెం గ్రామంలో రైతులకు జరుగుతున్న అన్యాయాల పట్ల అన్నదాతలు గత వారం రోజులుగా శాంతియుత నిరసన చేపట్టారు. ఈ క్రమంలో ఇసుక క్వారీ వైపు ఉన్న సాగు భూమిలో సాగు కొనసాగించేందుకు వెళ్లిన సగటు రైతుపై కొంతమంది దాడి చేశారని ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఉపాధి కోసం మొదలైన గొడవలు కాస్త కుల ఘర్షణగా మారాయి. మైనింగ్ కి సంబంధించిన విభేదాలు కాస్త ల్యాండ్ ఆర్డర్ సమస్య దాకా చేరుకున్నాయి. జాతీయ రహదారిపై ప్రయాణికులకు ఇబ్బందికరంగా నినాదాలు చేస్తున్న వారితో Venkatapuram circle inspector Ramesh, sub inspector Tirupathirao సామరస్యంగా మాట్లాడి దీక్ష విధానాన్ని మళ్లించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఇన్ఛార్జి పీఓని రైతులతో పాటు మీడియాను ప్రశ్నించగా మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం లేక ముఖం చాటేసిన మైనింగ్ అధికారులు. ఇంత జరుగుతున్నా అన్నదాతల ఆందోళనపై కలెక్టర్ దృష్టి సాధించకపోవడంపై పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ రోడ్డు మీద Bhadrachalam to Venkatapuram state highway. General public ఆపకండి. మీరు లారీల వరకు మీకు సమస్య ఉంది, ఆయన ఆపితే.
అమ్మ, మేము కూడా నిన్నటి నుంచి ఐటీడీఏ సారీ జిఎస్ఎండిసి పిఓ గారు ఆ లోడింగ్ ఆపేసి.
లైన్ మేమే తీసుకున్నాం, అన్ని మాదే బాధ్యత. మా లైన్ కచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి, మమ్మల్ని కొట్టి, మమ్మల్ని బాధ పెట్టి ఇట్లా చేసిండు. మమ్మల్ని పట్టించుకునే నాయకుడే లేడు. మాకు న్యాయం చేసే నాయకుడే లేడు. మాకు రావాలి, మాకు న్యాయం చెప్పాలి. ఎవరైనా పోతే వాళ్ళు కొడతారు. మా మనుషులు వస్తే మాకేం న్యాయం అంటే మా రొట్టె మట్టి రాళ్ళు పోవద్దు.
డబ్బాలు ఎందుకు పట్టుకున్నాండి?
మాకు నేత రాకపోతే తాగుతాం, పట్టుకుంటాం. నేతలు ఖచ్చితంగా తాగుతాం.
మా రైతులు చేనులో పోతే వాళ్ళని కొడతారు, దాడులు చేస్తారు, అవసరం వస్తే పడిపోయినా కానీ చూస్తలేరు. జేబులలో సెల్లుల కాసు గుంజుకొని మొత్తం తీసుకొని మీరు ఏం చేస్తారో చేసుకోపోండి. మీ బీసీలకు హక్కు లేదు, మాకు మాట్లాడే హక్కు లేదు. మీ బీసీలు అసలు అవసరం లేదు. మాతోటి తన్నుతాళ్ళు, ఒకటే దెబ్బలు తన్నిళ్ళు, ఒక మనిషిని హాస్పిటల్ పాలు చేసిండు, అంబులెన్స్ వేసుకొని పోయింది.
మాది మరువైనగూడెం. నా పేరు జయలక్ష్మి. మా చేనులు అట్టే ఉన్నాయండి. మా చేనుల కాడికి పోతే దాటి మమ్మల్ని చేనుల కాడికి పోతే నడవనియ్యట్లేదు. బాత్తానికి వస్తాండ్రు. మా చేనులు అటే ఉన్నాయి. మొత్తం తోటలన్నీ తొక్కిస్తాండ్రు. మొత్తం ఎలుగు కట్టినవి అన్నీ. అటు ఊసుకపోతే బొంద పెడతానంటాండ్రు. మమ్మల్ని పట్టించుకుంటోళ్ళు ఎవరు? ఏం మాకు న్యాయం ఏది? ఇక నిన్న మొన్న ములుగు పోయినలా, నిన్న వెంకటాపురాన్ని అందించింలా, ఎవరు కూడా న్యాయం చేస్తోళ్ళు లేరు. రావాలని కోరుకుంటాను.
మాది మొర్రవేనగూడెం. మరి నా పేరు వెంకటేశ్వర్లు. మాది ఇసుక రాంపు దగ్గర మా చేను ఉంది. మా చేనులకి మా అబ్బాయి, మా అన్నయ్య కొడుకు వెళ్తే కోరి సభ్యులందరూ కలిసి మా అబ్బాయిని దాడి చేసిండ్రు, కొట్టిండ్రట. కొడితే మా అబ్బాయి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఊళ్ళో వాళ్ళం పోయినాము. పోతే వాళ్ళు ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి మా ఆవిడ మీద దాడి చేసిండ్రు. ఆ కోరి సభ్యులందరూ కలిసి, ఆ ఎస్టీ వాళ్ళందరూ కలిసి దాడి చేసిండ్రు. దాడి చేసి కొట్టిండ్రు మా ఆవిడని. మరి ఆర్థిక పరిస్థితిలో ఉన్నది హాస్పిటల్. మరి మా ఆవిడ కూడా మాకు కూడా న్యాయం జరగాలి. మా చేనులు మాయి, మొత్తం చేనులు మొత్తం మాయి, ఎస్టీ వాళ్ళవి లేవు అక్కడ. మా చేనులు మొత్తం పాడైపోయినాయి. మొత్తం అలవాలు కూడా తొక్కిచ్చేసి చేనుల మీద మొత్తం అలవాలు కూడా చేనులలో పడిపోయినాయి. మరి మొత్తం దుబ్బ పడ్డది చేనులు. మరి పెట్టుబడులు బాగా మేము పంటలు మొత్తం పంటలు పాడైపోతున్నాయి. మరి పంటలు బాగా ఇసుక కోరీలు ఆఫ్ చేయకపోతే మా ప్రాణాలు కూడా పోతున్నాయి. ఆ సభ్యులు మొత్తం మమ్మల్ని.